Welcome to Hit T V channel. Kurnool జిల్లా మంత్రాలయ మండలం Kalludevakunta గ్రామంలో మనము ప్రాథమిక హాస్పిటల్ దగ్గర మనము ఈరోజు ఉన్నాము. ఇక్కడ హాస్పిటల్లో ప్రజలకి ఎలాంటి సౌకర్యం ఉంది, మళ్ళీ తర్వాత ఇక వృద్ధులకు కానీ మహిళలకు కానీ ఎలాంటి రోగులకు కానీ ఎలాంటి ప్రాబ్లం వచ్చినా కానీ ఇక్కడ అందుబాటులో Kalludevakunta గ్రామంలో ప్రాథమిక హాస్పిటల్ ఉంది. హాస్పిటల్లోన ఎలాంటి సౌకర్యం ఉంది, ఇక్కడ ల్యాబ్స్ ఏమున్నవి, మళ్ళీ తర్వాత ఎలాంటి సౌకర్యం ఉంది, ఇక్కడ మేడం డాక్టర్స్ ఉన్నారు, డాక్టర్స్తో మనం తెలుసుకుంటాం. ఇక్కడ హాస్పిటల్ లోపల డాక్టర్ గోవిందమ్మ మేడం ఉన్నారు, వారితో మాట్లాడు. మేడం నమస్తే మేడం. మేడం, ఇలాగ ఇప్పుడు మంత్రాలయం మండలం గ్రామ ప్రజలు కానీ ఇక్కడ ప్రాథమిక హాస్పిటల్కి వచ్చినప్పుడు ఒక వృద్ధులు కానీ మహిళలు కానీ ఇలాగ ఏమైనా ఎమర్జెన్సీగా రోగులు వచ్చినప్పుడు వాళ్ళ వాళ్ళకి ఎలాగ సౌకర్యం ఎలాగ ఉంటుంది మేడం ఇక్కడ హాస్పిటల్లోన? ఎలాగ మళ్ళీ ఇక్కడ ల్యాబ్ కానీ లేకపోతే గదులు కానీ స్టాఫ్ కానీ మేడం ఎలాంటి ట్రీట్మెంట్ ఉంటుంది మేడం వాళ్ళకి ప్రజలకి?
నమస్కారము, నా పేరు డాక్టర్ గోవిందమ్మ. నేను టూ ఇయర్స్ నుంచి ఇక్కడ మెడికల్ ఆఫీసర్గా పనిచేస్తున్నాను Kalludevakunta పిహెచ్సి నందు. ఇక్కడ మనకు ఉన్నటువంటి సౌకర్యాలు ఏంటంటే, మన పిహెచ్సి నందు ఇద్దరు డాక్టర్స్ ఉంటారు. ఒకరు మనకి ఎఫ్డిపి ప్రోగ్రామ్ ద్వారా ఒకరు విలేజెస్కి వెళ్తూ ఉంటారు, ఇంకొక డాక్టర్ పిహెచ్సిలో ఉంటారు. అదేవిధంగా మనకి ఇక్కడ ముగ్గురు స్టాఫ్ నర్సులు ఉన్నారు, ఒక ల్యాబ్ టెక్నీషియన్ ఉన్నారు, అలాగే సూపర్వైజర్లు నలుగురు ఉన్నారు, ఒక సిహెచ్ఓ, ఒక పిహెచ్ఎన్. ఈ ఈ పిహెచ్సి నందు స్టాఫ్ అందరూ ఫుల్ ఫ్లెడ్జ్డ్గా ఉన్నారు. మనకు ఓపీ సేవలు అయితే డైలీ మనకు నైన్ టు ఫోర్ ఓపీ సేవలు జరుగుతాయి. ఇక్కడ వచ్చినటువంటి అందరూ వృద్ధులకైతే కానీ, గర్భిణీ స్త్రీలకి, అదేవిధంగా ఇతర ప్రాబ్లమ్స్ ఉన్న చిన్నపిల్లలకు కానీ ఏ ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళు వచ్చినా కూడా ఇక్కడ ట్రీట్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా ఏమైనా అడ్మిషన్ అవసరమైనా, లేదంటే ఇంకా వాళ్ళకి ఇక్కడ ఏమైనా ట్రీట్మెంట్ ఎక్కువ అవసరం ఉన్నా, సర్జరీస్ అవసరం ఉన్నా, అలాంటి వాళ్ళందరినీ మనము ఎమ్మిగనూరు ఏరియా హాస్పిటల్ కానీ రెఫర్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా ఇక్కడ గర్భిణీ స్త్రీలు కూడా ప్రతి నెల తొమ్మిదో తారీఖున పిఎంఎస్ఎంఈ అనేది ఒక ప్రోగ్రాం ఉంటుంది. తొమ్మిదో తారీఖున గర్భిణీ స్త్రీలందరూ రావడం జరుగుతుంది. వాళ్ళందరికీ అన్ని పరీక్షలు చేపించేసి వాళ్ళకి అవసరమైతే ఐరన్ సుక్రోజ్ ఇంజెక్షన్స్ ఇవ్వడం జరుగుతుంది. అంటే హై రిస్క్ ప్రెగ్నెంట్ ఉమెన్ని గుర్తించి హెచ్బి పర్సెంట్ వాళ్ళకు తక్కువ సెవెన్ కంటే తక్కువ ఉంటే వాళ్ళని వాళ్ళకున్న జెస్టేషనల్ ఏజ్ని బట్టి, పీరియడ్ని బట్టి వాళ్ళకి ఐరన్ సుక్రోజ్ ఎక్కియడమా లేదా బ్లడ్ ట్రాన్స్ఫ్యూషన్ చేయించడమా దాన్ని ఐడెంటిఫై చేసి వాళ్ళని ఐరన్ సుక్రోజ్ వరకు అయితే పిహెచ్సిలోనే జరుగుతుంది. ఒకవేళ బ్లడ్ ట్రాన్స్ఫ్యూషన్ చేయాల్సిన అవసరం అయితే వాళ్ళకి ఎమ్మిగనూరు ఏరియా హాస్పిటల్ కానీ లేదంటే ఎంసీహెచ్ ఆదోని హాస్పిటల్ కానీ రెఫర్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా వృద్ధులకు కూడా ఇక్కడ చూడడం జరుగుతుంది. మనకు మామూలుగా ఎన్సిడిసిడి కింద బీపీ, షుగర్ ఉండే వాళ్ళందరూ ఇక్కడ ఎక్కువ వస్తూ ఉంటారు. సో వాళ్ళకు కూడా ఇక్కడ ఇన్వెస్టిగేషన్స్ అన్నీ చేపించేసి ఆన్ the spot investigations చేపించేసి వాళ్ళకి ట్రీట్మెంట్ కూడా ఇవ్వడం జరుగుతుంది. ఇంకా ఏమన్నా వాళ్ళకి అవసరమైతే వాళ్ళని హయ్యర్ సెంటర్స్కి రెఫర్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి ఎంసీహెచ్ యాక్టివిటీస్, డెలివరీస్ కానీ ఇక్కడ మనకు పిహెచ్సి నందు ప్రతి నెల పది డెలివరీస్ జరుగుతాయి. డెలివరీ జరిగిన వాళ్ళందరినీ ఒక ట్వంటీ ఫోర్ అవర్స్ అబ్జర్వేషన్లో పెట్టి వాళ్ళకి ఏమైనా అన్ని వాళ్ళకి అన్ని రకాల సదుపాయాలను కలిగించి మళ్ళీ మళ్ళీ వాళ్ళని ఇంటికి పంపి పంపించడానికి తల్లి బిడ్డ ఎక్స్ప్రెస్ ద్వారా వాళ్ళని సేఫ్గా ఇంటికి పంపించడం జరుగుతుంది. ఇంటికి పంపించిన తర్వాత కూడా ఏఎన్ఎం, ఆశా వర్కర్ వాళ్ళని డైలీ విజిట్ చేసి పుట్టిన బేబీకి విజిట్ చేసి వాళ్ళకి అక్కడ ఉన్నటువంటి బేబీ ఎలా ఉంది, మదర్ ఎలా ఉంది అనే దాన్ని చూసి మళ్ళీ మాకు వాళ్ళు సూపర్వైజర్స్ ద్వారా తెలియజేయడం జరుగుతుంది. ఇంకా మనకి ఇక్కడ పద్నాలుగు రకాల ల్యాబ్ టెస్ట్లు అయితే చేస్తాము. అదేవిధంగా మనకు eighty two types of drugs ఉన్నాయి. ఇంకా మనకు డ్రగ్స్ వాళ్ళు తెచ్చుకున్న డ్రగ్స్, కాస్ట్లీ డ్రగ్స్ ఏమైనా ఉంటే కూడా మనము ఎఫ్డిపి ప్రోగ్రామ్కి వెళ్ళినప్పుడు అక్కడ యాప్ ద్వారా వాళ్ళకు ఏవి డ్రగ్స్ అయితే కాస్ట్లీ డ్రగ్స్ కానీ వాళ్ళు ఏమైనా తీసుకుని ఇక్కడ పిహెచ్సిలో లేనటువంటి డ్రగ్స్ ఏమైనా ఉన్నా అవి ముందుగానే మనము ఎఫ్డిపి ప్రోగ్రాంలో నోటిఫై చేసి వాళ్ళ ఇంటికే డోర్ డెలివరీ ద్వారా మందులు కూడా సప్లై చేయడం జరుగుతుంది.
మేడం, ఇప్పుడు ఇక్కడ ఎమర్జెన్సీకి వచ్చిన వాళ్ళకి కానీ మామూలు ఎలాగ మేడం ఇప్పుడు ట్రీట్మెంట్ చేస్తారు కదా మేడం, ఎలాంటి వసతి ఎంత ఇప్పుడు ఉంది మేడం? ఇక్కడ గదులు కానీ లేకపోతే ల్యాబ్ టెక్నీషియన్లు కానీ?
మనకు గదులైతే మేల్ వార్డు, ఫీమేల్ వార్డు అని రెండు ఉన్నాయి. ఎమర్జెన్సీగా ఎవరైనా వచ్చినా ఇక్కడ పిహెచ్సిలో ఏ వాళ్ళని వెంటనే ట్రీట్ చేసి ఇక్కడ క్యూర్ ఏదైనా ఏదైనా క్యూర్ అయ్యేటట్టు ఉంటే మేమే చూస్తాము. లేదంటే వాళ్ళు ఇక్కడ స్టేబుల్గా కాలేరు అన్నప్పుడు మేము డైరెక్ట్గా వాళ్ళని ఎమ్మిగనూరు హాస్పిటల్కి రెఫర్ చేస్తాము. మనకు male ward six bedded wards ఉన్నాయండి రెండు, మేల్ వార్డ్ ఒకటి, ఫీమేల్ వార్డు, లేబర్ రూమ్ సెపరేట్గా ఉంది. సో వాళ్ళకైతే ఇక్కడ ఎలాంటి ప్రాబ్లమ్స్ లేవు. ఇఫ్ ఏమైనా జీఈ కేసులు కానీ లేదంటే ఏమైనా ఫుడ్ పాయిజనింగ్ కేసెస్ కానీ అలాంటి వాళ్ళు వచ్చినప్పుడు మాత్రం వాళ్ళని ఇక్కడే ఐవీ బాటిల్స్లో పెట్టేసి వాళ్ళని ఇక్కడే అడ్మిట్ చేపిస్తాం. మార్నింగ్ నుంచి వాళ్ళు స్టేబుల్ అయిన తర్వాత మళ్ళీ ఈవినింగ్ వాళ్ళకి ఒకసారి అంతా బీపీ, షుగర్, వైటల్స్ అన్నీ, పల్స్ రేట్ అవన్నీ చెక్ చేసి మళ్ళీ ఇంటికి పంపించడం జరుగుతుంది.
మేడం, ఇక్కడ ల్యాబ్స్ కూడా ఎలాగ మేడం, ల్యాబ్స్ ఏమేమి సౌకర్యం ఉంటుంది?
ల్యాబ్స్ పద్నాలుగు రకాల టెస్టులు చేస్తామండి. అంటే కంప్లీట్ బ్లడ్ పిక్చర్ అంటారు, సిబిపి. అదేవిధంగా మనకు blood urea, serum creatinine, liver function test చేస్తాము. టోటల్ కొలెస్ట్రాల్ ఎంత ఉందనేది చూస్తాము. సీరం బిలిరుబిన్ అంటే జాండీస్ ఏమైనా ఇబ్బంది ఉందో చూస్తాము. అదేవిధంగా వైరల్ మార్కర్స్ అంటారు, హెచ్ఐవి, హెచ్బిఎస్ఏజీ, హెచ్సివి, తర్వాత షుగర్ లెవెల్స్ ఆర్బిఎస్ చేస్తాము. అదేవిధంగా వాళ్ళకు గల్ల పరీక్ష చేస్తాము. ఎవరైనా టీబీ సస్పెక్ట్ అని మా దగ్గరకు వచ్చినారనుకోండి, వాళ్ళకి సిమ్టమ్స్ ఏమైనా ఉన్నాయి, టీబీ లక్షణాలు ఉన్నాయి అని తెలిస్తే, అంటే టీబీ లక్షణాలు అంటే రెండు వారాలకు మించి దగ్గుండడం కానీ, బరువు తగ్గిపోవడం కానీ, రాత్రిపూట రాత్రిపూట జ్వరం రావడం కానీ, ఆకలి సరిగా లేకపోవడం కానీ, వాళ్ళకు దగ్గు ఎక్కువ ఉండి ద దగ్గులో రక్తం పడడం కానీ అట్లా ఏమన్నా ఉన్నప్పుడు వెంటనే వాళ్ళని ఇక్కడికి ఆశా వర్కర్ ద్వారా మాకు వాళ్ళే అక్కడే మేమే ఇక్కడ వాళ్ళకి టీబీ కప్స్ ఉంటాయి, అవి సప్లై చేస్తాము. పేషెంట్లు వచ్చినప్పుడు ఇక్కడ ఓపీలో అన్నా చేస్తాము, లేదంటే వాళ్ళ ద్వారా కూడా వాళ్ళకు వాళ్ళు ఐడెంటిఫై చేసి వాళ్ళు గల్ల పట్టుకురమ్మని చెప్పిన తర్వాత వాళ్ళు పట్టుకొస్తే ఇక్కడ మనకు పరీక్ష చేసి టీబీ పరీక్ష అనేది నిర్ధారణ అవుతుంది.
बड़ा एंटरटेनमेंट वाला आ गया बिजी सेंटर लोगों गली।
ఏమే సక్కు
సక్కేంద్ర సక్కు సక్కు బాయ్.
Bye bye.
బాయేంద్ర బార్కవ్. గిరాకొచ్చే టైం ఏంది? కస్టమర్లు వస్తా నడు రేడికల్ బిగురి.
కస్టమర్లు వస్తున్నారు కదా, మాత్రం పొగరు ఉంటుంది మరి.
తగ్గించేద్దాం పొగర్ని.
డబ్బులు కట్టేస్తామేంటి కొంప తీసి?
లేదు, కస్టమర్లు ఆపేద్దాం.
పదా మరి మన బిజినెస్ స్టార్ట్ చేద్దాం.